శ్రీకాకుళం పట్టణం సూర్యమహల్ కూడలిలో ఉన్నటువంటి జామియా మసీదులో సోమవారం ఘనంగా రంజాన్ వేడుకలు జరిగాయి. ఈ వేడుకలలో జిల్లా వ్యాప్తంగా ముస్లిం సోదరులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన శ్రీకాకుళం ఎమ్మెల్యే గొండు శంకర్ మాట్లాడుతూ, రంజాన్ పండుగ ముస్లిం సోదరులకు ఆనందాన్నిచ్చే పండుగ అని, నెల రోజుల పాటు భక్తితో దీక్షతో ఉపవాసం చేసి రంజాన్ పండుగ అంగరంగ వైభవంగా చేసుకుంటారని, ఇటువంటి పండుగలలో నాకు భాగస్వామ్యం కలిగించినందుకు జామియా మసీద్ సభ్యులందరికీ ధన్యవాదములు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో president Mahabulla Khan, vice president Haji Safraz Bhaiya, secretary Akbar Basha, joint secretary Sukur Khan, treasurer Usman, joint treasurer Rafi, ex president Saleem Khan, సభ్యులు సయ్యద్ సఫీ, ఇర్ఫాన్ బాషా, అబ్దుల్ సత్తార్, మహాన్ ఖాన్, సయ్యద్ ఉద్దీన్ షా తదితరులు పాల్గొన్నారు.
ముబారక్. దయా, సహనం, సంతోషం కలయికే ఈ రంజాన్. ఇది ముస్లిం సోదరులకు ఎంతో పవిత్రమైనటువంటి మాసం ఈ రంజాన్ మాసం. ఈ 30 రోజులు వాళ్ళు ఉపవాస దీక్షలు చేసి, రోజు నమాజ్ చేసి, దాన ధర్మాలు చేసి, ఎంతో పవిత్రంతో కంప్లీట్ చేసుకుని ఈ రోజు పూర్తి చేసుకున్న సందర్భంగా మరొకసారి ముస్లిం సోదర సోదరిమణులందరికీ రంజాన్ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఏదైతే ఖురాన్ చెప్పిందో, అల్లా చెప్పారో, అలాగే మనం దాన ధర్మాలు చేస్తూ దయా, సహనం, సంతోషంగా ఉండాలి. మంచి సమాజం ఏర్పాటు చేయడానికి కోసం మనం అందరం తోడ్పడాలి. తద్వారా మనం, మన కుటుంబం అష్టైశ్వర్యాలతో, సంతోషాలతో ఎప్పుడూ తొలతూగుతూనే ఉంటుంది. కనుక తప్పకుండా ఈ 30 రోజులు చేసింది కంటిన్యూస్గా కూడా మనం చేయగలిగితే ఇంకా మంచి మనకి సంతోషకరమైన జీవితం, ఆనందకరమైనటువంటి జీవితం, అష్టైశ్వర్యాలు వస్తాయని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటూ, మరొక్కసారి ఈరోజు అత్యంత పెద్దది, రాష్ట్రంలోనే పెద్దదైనటువంటి జామియా మసీదులో జిల్లా నలుమూలల నుండి విచ్చేసినటువంటి సోదర సోదరీమణులందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈరోజు నాకు కూడా ఈ ప్రార్థనలో పాల్గొనే అవకాశం కలిగినందుకు నేను కూడా ఆనందంగా భావిస్తూ అందరి వద్ద సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.
చేస్తాము ఇన్షాల్లా. ముస్లిం సోదరులు అందరూ చంద్రబాబు నాయుడు గారికి విజ్ఞప్తి చేస్తున్నాం, విన్నపం చేస్తున్నాం. కనీసం అసెంబ్లీలోని మా ముస్లింల తరపున ఈ అమెండ్మెంట్ బిల్కి వ్యతిరేకంగా పలకమని కోరుతూ, అస్సలాము అలైకుం. జామియా మసీద్ ఉపాధ్యక్షుడు హాజీ భయ్యా. అస్సలాం.